హాయ్ అండి, welcome to Devi G channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి సొరకాయ టమాట కర్రీ. ఈ సొరకాయ టమాటా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఫ్రెష్ సొరకాయ తెచ్చుకుని కర్రీ వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లోకి ఇంకా చపాతీ పూరీల్లో కూడా చాలా బాగుంటుంది. మరి దీని తయారీకి కావాల్సినది చూసేద్దాం. ఒక ఆనియన్స్, 3 పచ్చిమిర్చి, 2 రొబ్బల కరివేపాకు, 2 టమాటాలు, చిన్న ముక్క సొరకాయ ముక్కని తీసుకున్నా. అలాగే పోపు దినుసులు కావాలు, జీలకర్ర, మినపప్పుని తీసుకున్నా. ఇప్పుడు ఇవన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకుని నేను కుక్కర్ గిన్నెలోని కర్రీ వండుతున్నా కాబట్టి కుక్కర్ గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వీటెక్కిన తర్వాత పోపు దినుసులు ఇంకా పచ్చిమిర్చి కరివేపాకుని వేసి బాగా వేపించుకోవాలి. అవి వేగిన తర్వాత ఆనియన్స్ ముక్కలను వేసి ఒక స్పూను అల్లం పేస్ట్ని వేసి బాగా వేపించుకోవాలి. ఆనియన్స్లోకి ఈ అల్లం పేస్ట్ వేయడం వల్ల అల్లం పేస్ట్ మాడిపోకుండా ఆనియన్స్ మాడిపోకుండా రెండు ఈక్వల్గా బాగా ఏగుతాయి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మరి సొరకాయ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే మనము ఇప్పుడు ఫ్రెష్ సొరకాయనైతే తీసుకున్నాం కాబట్టి కర్రీ కూడా చాలా టేస్టీగా వస్తుంది. మనం మార్కెట్ నుంచి తెచ్చుకునేటప్పుడు ఫ్రెష్ సొరకాయ లేదా లేత సొరకాయని తెచ్చుకోవాలి. చూడండి, ఇప్పుడు అయితే నేను సొరకాయ ముక్కల్ని వేసేసుకుంటున్నాను. సొరకాయ ముక్కలు బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా కలుపుకుంటూ ఇలా వేపించుకోవాలి. సొరకాయలోని వాటర్ శాతము ఎక్కువ ఉంటుంది. అందుకనే మనము కొద్దిగా వేపించేటప్పుడు ఇలా బాగా కలుపుకుంటూ వేపిస్తే దాంట్లో వాటర్ అంతా బయటకు వస్తుంది. మనం బీరకాయలో కానీ సొరకాయలో కానీ వాటర్ ఎక్కువ ఉంటుంది. చూడండి, ఈ సొరకాయ ముక్కల్లోంచి వాటరు కలరు కొంచెము చేంజ్ అయిన తర్వాత మనము టమాటా ముక్కలను కూడా వేసి ఇలా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మనము దీంట్లోకి ఒక స్పూను సాల్టు, ఇలా అంతా కొంచెం బాగా వేగిన తర్వాత కొంచెం ఒక స్పూను సాల్టు, ఒక స్పూను కారం, చిటికెడు పసుపు వేసేమన్న పేరుకి కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. అలాగే నేనైతే దీంట్లోకి నువ్వుల పొడి వేసుకుంటున్నా. ఇంకా ఇష్టం ఉన్న వాళ్ళు కొబ్బరి పొడిని కూడా వేసుకోవచ్చు, ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. అది మీ ఆప్షన్ అండి. ఇంకా మీరు తినేదాన్ని బట్టి సాల్టు ఇంకా ఉప్పు, సాల్టు, కారం ఇంకా గరం మసాలా అనేది ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోవాలి.
ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మరి గిన్నెలో తయారు చేసేటట్టయితే ఏ కర్రీకైనా వాటర్ ఎక్కువ పడుతుంది. మనం కుక్కర్లో తయారు చేస్తున్నాం కాబట్టి కర్రీలోకి వాటర్ తక్కువ వేసుకోవాలి కుక్కర్లో తయారు చేసేవాళ్ళు. ఇప్పుడు టమాటా మగ్గిన తర్వాత కొంచెం మనము విజిల్ పెట్టకుండా 1 మినిట్స్ ఇలా మూత పెట్టి వేగనివ్వాలి. చూడండి, ఇలా మూత పెట్టి వేపడం వల్ల చూడండి ఇలా వాటర్ అనేది బయటకు వచ్చింది. ఇప్పుడు మనము వేసేమన్న పేరుకే కొద్దిగా వాటర్ వేయాలి. ఎందుకంటే మనము గిన్నెలో తయారు చేసినట్టు ఎక్కువ వాటర్ పోసినామంటే కుక్కర్లో వాటర్ ఉండిపోతుంది. అందుకని వేసేమన్న పేరుకేసి ఇప్పుడు మూత పెట్టేసి విజిల్ పెట్టేసి ఒక 2 విజిల్ రాగానే మనము స్టవ్ ఆఫ్ చేసుకుని ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే ఇలా రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి.